అందువల్ల నీ శరీరాన్ని మేము ఎలా తింటాం, నీ రక్తాన్ని మేము ఎలా త్రాగుతాం, మేము ఎలా చేయలేం అని చెప్పి వారు యేసు ప్రభులు వారు చెప్పినటువంటి సందర్భం అర్థం కాక వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఒకసారి ఒక పెద్ద ఆవిడ సంఘానికి రావడం మొదలు మానేసిందట, ప్రార్థన రావడం మానేసిందట. ఎందుకు ప్రార్థన రావడం మానేసింది అని చెప్పి ఆ పాస్టర్ గారు ఆ పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడట. మాట్లాడుతూ ఉంటుంటే పాస్టర్ గారిని చెడామాట తిట్టేసిందట. ఎందుకు తిడుతుందో తెలియట్లేదు పాస్టర్ గారికి. నేను నీకు చాలా లోకుగా కనబడుతున్నాను, నేను చాలా పెద్దదాన్ని, నీకంటే చాలా వయసులో పెద్దదాన్ని, అయినా నువ్వు నన్ను చాలా చిన్నదానిగా చూస్తున్నావు, చాలా చులకనగా చూస్తున్నావు, నన్ను పనికి మాలిన దానిగా చూస్తున్నావు, నేను సంఘానికి రమ్మంటే రానా అంటుందట. అసలు ఏమైందమ్మా, విషయం ఏంటో చెప్పు, ఇప్పటికే 3-4 వారాలుగా నువ్వు ప్రార్థన మానేసావు, నువ్వు ప్రార్థన రాకపోవడానికి గల కారణం ఏంటో చెప్పచ్చు కదా అని అంటే చివరికి చెప్పిందట. చెబుతూ చివరికి చివరికి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తిట్టుకుంటూ తిట్టుకుంటూ వచ్చి చివరికి అంటుందట, ఇదిగో అందరికీ ప్రభు బల్ల ఇచ్చినప్పుడు నువ్వెంత ఇస్తున్నావు నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఇంత మొక్కే ఎడుతున్నావు నువ్వు అందంట. చిన్న గ్లాసులు ఎత్తున్నావు, ఏం సరిపోతుంది చిన్న గ్లాసులు? నేను రమ్మంటే రానా, నేను పెద్ద అనుకున్నావా చిన్నదాన్ని అనుకున్నావా, నన్ను అవమానపరుస్తున్నావు నువ్వు, చిన్న చిన్న ముక్కలెట్టి చిన్న చిన్న గ్లాసుల్లో ద్రాక్షరసం ఇచ్చి అబ్బే నేను రమ్మంటే రా నన్ను ప్రార్థన మానేసిందంట. అప్పుడు ఈ పాస్టర్ గారికి నవ్వుకోవాలో ఏడాలో తెలవక ఈ కరకి మొత్తం మీద ఆవిడ దగ్గర నుంచి వచ్చేసాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగున వాక్యాన్ని అర్థం చేసుకోకుండా, వాక్యాన్ని సరిగా ఆలోచన చేయకుండా చాలామంది వాక్యాన్ని వ్యతిరేకంగా ఆలోచన చేస్తూ మందిరాలు మానేస్తూ దేవుణ్ణి విడిచిపెట్టేవారు చాలామంది ఉన్నారు.